Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే HT wire ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న HB wire కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు జీవితం ఎంతో మందికి ఆదర్శమని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా శనివారం ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఎన్టీఆర్ విగ్రహానికి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఎర్ర వేణుగోపాల్ రాయుడు తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ తెలుగు జాతి ఉన్నంత వరకు ఎన్టీఆర్ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారని పేర్కొన్నారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఉన్న అన్న క్యాంటీన్లో పేదలకు ఉచితంగా భోజనం వడ్డించారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు, జిల్లా కమిటీల నాయకులు, నగర కమిటీల నాయకులు, మహిళా నాయకురాలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇబ్బందులు కనబడుతున్నాయా? అంతా బాగా ఫిట్స్ కింద అది మేడం మేరీ సూపర్ ఫిట్స్ మెడిసిన్ అది మనం అనుకున్నాం మొన్న, అది పర్వాలేదమ్మా. మీరే ఊరు?
ఇక్కడ సార్ రాజమండ్రి బైపాస్ రోడ్ అండి, మా ఇంటి సైడ్ అండి.
ఆహా, బైపాస్ రోడా.
బాగాలేదండి మా అన్నగారికి.
ఇప్పుడు అన్న క్యాంటీన్ ఓపెన్ అయిపోద్ది ఇప్పుడు. ఆవిడ వచ్చినట్టున్నారు. ఎక్కడ పెట్టారమ్మా? రండి సూపరింటెండెంట్ గారు. ఏమ్మా? అయ్యో,
పార్టీ అంటే
పార్టీ అంటే ఇష్టం లే, పోలే ఆయన బాగుండాలి కదా. ఆరా ఏమైంది?
తినాలని పక్షవాత వచ్చిందండి.
అలా అలాగే ముందుకు తీసుకెళ్తున్న విధానం చూసి ఈ రోజున అందరూ కూడా తెలుగు వారు అందరూ కూడా ఐక్యతగా ముందుకు రండి. తప్పకుండా తెలుగు జాతి కోసం పనిచేసే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఏదైతే అన్న నందమూరి తారక రామారావు స్థాపించిన పార్టీని ఈ రోజున సమర్థవంతంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అనేక సందర్భాల్లో లోకేష్ గారు ఒక నాయకత్వాన్ని ప్రశ్నించిన వారు అనేక మంది ఉన్నారు. వారందరూ కూడా లోకేష్ గారు ఏంటి సమర్థుడు అన్నారు. ఈరోజు లోకేష్ గారు ఆయన ఒక సమర్థతని కోటి సభ్యత్వాలు చేసి ఈరోజు అన్నగారికి ఏదైతే ఆయన తాతయ్య గారికి ఘన నివాళి అర్పించారు, అదే ఆయన నాయకత్వ లక్షణం, అది ఆయన ఒక ప్రతిభ. ఇవన్నీ కూడా అందరూ గుర్తించి ఐక్యతగా తెలుగుదేశం పార్టీ అందరూ కూడా అన్నగారి యొక్క ఆశయ సాధన కోసం కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాజమండ్రి సిటీలో ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఒక కుటుంబంగా, ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం ఈ తెలుగుదేశం పార్టీకి ఒక కంచుకోటగా ఈరోజు రాజమండ్రి సిటీ నియోజకవర్గం ఉంది. భవిష్యత్తులో కూడా ఇదే ఐక్యతతోటి, ఇదే ఐక్యత సఖ్యతోటి ముందుకు వెళ్తారని కూడా అందరినీ కూడా ఆశిస్తూ తప్పకుండా అదే జరుగుతుందని భావిస్తూ అందరికీ ధన్యవాదాలు.